ఇది ఏ విధంగా ఉందో చూడండి. దీనివల్ల రైతులకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం మనం. ఇక నుంచి అయినా ప్రతి ఒక్కరూ రైతులకు సజెస్ట్ చేయొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నా. మీరు చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో చూడండి, ఎంత బాగుందో చూడండి. అసలు ఇంత మంచి ప్రోడక్టు రైతులకు ఎందుకు మనం వాడించకూడదో ఒకసారి ఆలోచించండి.
మనం ఇప్పుడు వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల, ఆర్గానిక్ వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల, సో మనం ఇక్కడ ఒక రైతు దగ్గర ఉన్నాం. సో రైతు మాటలను విందాం. మరి ప్రోడక్ట్స్ ఎలా పనిచేసినాయి, ఎట్లా మంచి వచ్చింది అనేది సార్ని అడిగి తెలుసుకున్నాం కాబట్టి. సో మనం ప్రజెంట్ ఇప్పుడు దామరగిద్ద విలేజ్, మండల్ చేవెళ్ళ, రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాము. సో సారు పంట దగ్గర ఉన్నాం కాబట్టి, సో ఒకసారి మేము సార్ వాడిన ప్రోడక్ట్స్ వచ్చేసి అగ్రి ప్రొటెక్ట్, తర్వాత యూమిక్, అగ్రి 82 మాస్, ఇట్లా కొన్ని ప్రోడక్ట్స్ మనం వాడడం వల్ల మంచి దిగుబడి అనేది వచ్చింది. ఒకసారి సార్ మాటల్లో తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి సార్ మీరు.